రెడ్డికి మా రిపోర్టర్ వసంత్ లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు, మాట్లాడదాం. వసంత్, జోగి రమేష్ తో పాటు ఇంకా ఎవరెవరిని అరెస్ట్ చేశారు అండ్ వాళ్ళందరూ ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నారో, విచారణ స్టార్ట్ అయిందా? జోగి అనుచరులు కానీ వైసీపీ కానీ ఏమంటోంది?
సో ప్రస్తుతం కల్తీ మద్యం ఆరోపణల నేపథ్యంలో మాజీ మంత్రి జోగి రమేష్తో పాటు జోగి రమేష్ సోదరుడు జోగి రాము, అలాగే ఆరేపల్లి రాము జోగి రమేష్ ప్రధాన అనుచరుడిగా ఉన్నాడు. ముగ్గురిని కూడా సిట్ ఎక్సైజ్ అధికారులు ప్రస్తుతం అదుపులో తీసుకున్నారు. ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్లో ప్రస్తుతం జోగి రమేష్ సంబంధించినటువంటి విచారణ కొనసాగుతోంది. జోగి రమేష్ అరెస్టు తెలియడంతో ప్రస్తుతం పార్టీ శ్రేణులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్ వద్ద కూడా తరలిచ్చారు. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు Devineni Avinash తో పాటు ఆయన కుమారుడు కూడా ఇక్కడ అంతా ఉన్నారు. సార్, ఏంటి ఎలా చూస్తారు ఈ కల్తీ మద్యం ఆరోపణ పైన మీ పార్టీ వైఖరి ఏంటి, ఏం చెప్తారు సార్?
ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం తయారీని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరీ ముఖ్యంగా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ గారు బయటపెట్టారు. దానికి సంబంధించిన నాయకులు ఎవరో, చేసిన వాళ్ళు ఎవరో, Janardhan Rao Telugu Desam party, Jayachandra Reddy Telugu Desam party contested candidate. ఈరోజు వాళ్ళని జయచంద్ర రెడ్డిని ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా, విచారించకుండా ఈరోజు దాన్ని బయట పెట్టిన ఒక బీసీ నాయకుడిగా, మాజీ మంత్రిగా జోగి రమేష్ గారు ప్రభుత్వం చేసే తప్పులన్నీ గారు బయట పెడుతుంటే అక్రమంగా అన్యాయంగా కేసు బనాయించి తప్పులు సాక్షి ఈరోజు జనార్దన్ రావుతో చెప్పించి ఈరోజు జోగి రమేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేయించారు. ఈరోజు వాళ్ళు అరెస్ట్ చేసే విధానం గారు ఉదయం 6ంటికి ఇంట్లో మహిళలు ఉన్న పోలీసులు దొంగల్లాగా వెళ్ళి గోడలు దూకి తలుపులు పగలగొట్టి చేయాల్సిన అవసరం వచ్చింది. జోగి రమేష్ గారు దాదాపుగా 20 రోజుల నుంచి చెప్తున్నారు, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. ఈరోజు కుటుంబ సమేతంగా కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి ప్రమాణం చేశారు. నార్కో టెస్ట్ గారు నేను సిద్ధంగా ఉన్నా, నేనే తప్పు చేయలేరు, మీరు ఎప్పుడు రమ్మన్నా నేను అప్పుడు విచారణకు వస్తాను అని చెప్పని జోగి రమేష్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. అయినా ఈరోజు దొంగల్లాగా పోలీసులు వచ్చి ఆయన అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా జోగి రమేష్ గారికి మద్దతుగా ఉంటుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో తప్పుడు కేసులు ఎందుకు, ఈ డైవర్షన్ పాలిటిక్స్ దేనికోసం? నిన్న కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఏదైతే తొక్కిసలాట జరిగిందో దాని నుంచి డైవర్షన్, తుఫాన్లో ప్రభుత్వం విఫలమైంది కాబట్టి దాని నుంచి డైవర్షన్, కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు జరుగుతుంది.
సార్, ఎలా చూస్తారు మీ ఫాదర్ అరెస్ట్కి సంబంధించి మీ ప్రమేయం ఉంది, మీ కుటుంబ సభ్యుల ప్రమేయం ఉంది, మీ కుటుంబానికి తెలిసే ఈ కల్తీ మద్యం స్కామ్ జరిగిందనేది ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. మీకు జనార్దన్ రావు కుటుంబానికి కానీ ఏమన్నా ఆర్థిక లావాదేవీలు కానీ, సంబంధాలు కానీ, బిజినెస్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇన్వాల్వ్మెంట్ కానీ ఏమైనా ఉందా?
మాకు వ్యక్తిగత ఆర్థిక సంబంధాలే కాదు, వ్యక్తిగత సంబంధాలు కూడా ఆయనతో ఎట్లాంటి ఇవి లేవు. కాకపోతే అవినాష్ అన్న చెప్పినట్టుగా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అందులో సిద్ధహస్తులు, నారా లోకేష్ గారు కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది నాన్నగారిని.
మాకు మా మనస్సాక్షులకి తెలుసు. మాకు మనస్సాక్షి ఉంది కాబట్టే మేము తప్పు చేయలేదు, మన మనస్సాక్షికి తెలుసు కాబట్టే ఆ రోజు జోగి రమేష్ గారు కుటుంబ సమేతంగా కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఈ కల్తీ మద్యంలో మాకు ఎటువంటి సంబంధం లేదని కనకదుర్గమ్మ సాక్షిగా సవాల్ విసరటం జరిగింది.
ఇది ప్రస్తుతం జోగి రమేష్ కుటుంబ సభ్యులు చెప్తుంది, తమకు కానీ తమ కుటుంబానికి కానీ కల్తీ మద్యంతో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు, ఆర్థిక సంబంధాలు కానీ వ్యక్తిగత సంబంధాలు కానీ లేవు, తమను అన్యాయంగా ఇరికించారు, అక్రమంగా అరెస్ట్ చేశారంటే కూడా ఇటు జోగి రమేష్ కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు.
Okay, right
ఆయన కుమారుడు అయితే ఇటు ప్రస్తుతం ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్లో జోగి రమేష్ సంబంధించినటువంటి విచారణ కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం Arepalli రాము, జోగి రాముతో పాటుగా జోగి రమేష్ మొత్తం ముగ్గురిని కూడా ఎక్సైజ్ సిట్ అధికారులు అదుపులో తీసుకున్నారు.
right
జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా విచారణ జరుగుతుంది.
right Vasanth.